మొసలి మనసు. ఒక పెద్ద చెరువు ఒడ్డున ఒక మొసలి ఉండేది. ఆ మొసలికి వయస్సు చాలా ఎక్కువైపోయింది. కానీ దాని ఆలోచనలు చాలా తెలివిగా ఉండేవి. చెరువు చుట్టూ ఉన్న జంతువులందరూ దానికి భయపడేవారు. అది ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండి ఆహారాన్ని శాంతిగా వేటాడేది. ఒకరోజు చెరువు దగ్గరికి ఓ కుందేలు వచ్చింది. చూడటానికి చిన్నదిగా ఉండే ఆ కుందేలు మొసలిని చూసి భయపడిపోయింది. కానీ మొసలి పలకరించింది.
ఎవరు నీవు? నిన్నెప్పుడూ ఈ అడవిలో చూడలేదు. ఇక్కడికి కొత్తదానివా?
అని అడిగింది. కుందేలు తడబడుతూ
అవును, మా అడవిలో భయాలెంతో ఉన్నాయి. నేను కాస్త విశ్రాంతి కోసం ఇక్కడికి వచ్చాను
అని అన్నది. మొసలి చిరునవ్వుతో,
భయపడవద్దు చిన్నదానా, నేను ఎవరిని అవసరమైతే తప్ప ఏమీ చేయను
అని అన్నది. కొన్ని రోజుల పాటు కుందేలు మొసలి దగ్గరే ఉంది. అది చెరువు దగ్గర తినేదాన్ని తినేది, నీటిలో ఆడేది. మొసలితో మంచి స్నేహం ఏర్పడింది. మొసలికి ఏకాంత జీవితానికి అలసిపోయి స్నేహం కావాలనే కోరిక పెరిగింది. అది కుందేలుతో రోజూ మాట్లాడటం మొదలుపెట్టింది. ఒకరోజు మొసలి కుందేలుతో ఓ రహస్యాన్ని చెప్పింది.
నిజం చెప్పాలంటే నన్ను అందరూ రాక్షసుడనని అనుకుంటారు. కానీ నాకు కూడా మనసుంది. నాకు స్నేహం కావాలనిపిస్తుంది. నువ్వు నా స్నేహితురాలివయ్యావు.
కుందేలు ఆశ్చర్యపోయింది.
నువ్వు చాలా మంచిదానివి అనిపించావు. కానీ అందరూ నిన్ను చూసి భయపడతారేంటి
అని కుందేలు అనింది. మొసలి నవ్వి,
కాళ్ళు గట్టిగా ఉండటమే కాదు, మనసు బలంగా ఉండాలి. నన్ను చూసి భయపడటం వాళ్లకు అలవాటయ్యింది. కానీ నిజమైన బలం అంటే ప్రేమ, నమ్మకం
అని చెప్పింది. కుందేలు అడవిలోని జంతువులందరికీ నిజమైన మొసలి గురించి చెప్పింది. కొద్ది నెలల్లోనే మొసలికి మంచి మిత్రులందరూ తోడయ్యారు. మొసలి కూడా తన వృద్ధాప్యం రోజులు ఆనందంగా గడిపింది.
ఈ కథ మనకి ఏమి చెబుతోంది అంటే, మన రూపం భయానకంగా ఉండొచ్చు, కానీ మన మనసు మంచిదై ఉండాలి. నిజమైన స్నేహం భయంతో కాదు, నమ్మకంతో కలుగుతుంది.
హాయ్, హలో, మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.